ప్రతి అవ్వకు ప్రతి తాతకు పెన్షన్ 3000 దాకా పెంచుకుంటూ పోతాడన్నా అని చెప్పి ప్రతి అవ్వకు చెప్పండి.
ఆయన చెప్పిన విధంగా 2750 ఇస్తా ఉన్నాడు. ఇంకా మళ్ళీ 3000 దాకా కూడా చేస్తాడు ఆయన. ఆ నమ్మకం మాకుంది.
ఇప్పుడు 2750 చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇలా పెంచటం ద్వారా దేశంలోనే అత్యధిక పెన్షన్లు ఇస్తున్న రాష్ట్రంగా మనదే, అత్యధిక మొత్తాన్ని కూడా పెన్షన్లుగా ఇస్తున్న రాష్ట్రం కూడా మనదే అని చెప్పి ఈ సందర్భంగా మీ బిడ్డలా తెలియజేస్తా ఉన్నాను.
జగన్ అన్న రాకముందు 1000 రూపాయలు పింఛను, 1000 రూపాయలు పింఛను అయినా కానీ తెల్లవారితో సదినీళ్ళు తాగేసి వెళ్ళినామంటే 6 గంటలకు పోతే రాత్రి 6 గంటలకు వచ్చేవాళ్ళం మేము. ఇప్పుడు తెల్లారి 6 గంటకే వచ్చి వాలంటీర్లే వచ్చి నిద్రలేపి జగన్ అన్న ఏర్పాటు చేసి మాకు ఇస్తా ఉన్నాడు.
2750 పెంచారు. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది.
జగన్ గారు మా కొడుకు లాంటోడు. మీరు మాకెంతో సహాయం చేస్తా ఉండారు. మా తల్లికి ఒక ఇంటికి ఏది కావాలన్నా తీసుకుంటాను.
జగన్ సార్ నాకు డబ్బు ఇస్తా ఉన్నాడు కాబట్టి మేము ఆ డబ్బుతో ఎట్లా బతుకుతా ఉన్నాము. లేకపోతే మా బతుకు ఏమవుతుందో ఏమో మాకే తెలీదు.
జగన్ మొగుడు చల్లగా చూస్తా ఉన్నాడు. ఆయన ఇచ్చింది కాబట్టి నేను ఇంకా బాగా బతుకుతా ఉన్నాను. లక్షణంగా నా ఆయుష్ చేసి 100 ఏళ్ళు బతకాలి సార్.
ఇప్పుడు మళ్ళీ రేపు నెలకి 250 పెరుగుతుంది, 2750 వస్తుంది. నేను పనికి పోయలేదు, దానివల్ల నాకు జీవనం.
సూర్యోదయానికి ముందే ఆదివారమైనా సరే సెలవు దినమైనా సరే ఖచ్చితంగా 1వ తారీఖునే వచ్చి తలుపు తట్టి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెప్పి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి మనకు వస్తుంది. ఇంత మంచి మనకు జరుగుతుంది అని చెప్పి ఏ రోజైనా కూడా కనీసం ఊహించగలిగారా?
ప్రభుత్వం బాగుంది, మాకు చాలా ఉపయోగకరంగా ఉంది.
హ్యాపీగా ఉన్నాము. ఆయనే రావాలా.
జగనన్న మళ్ళా మళ్ళా రావాలని కోరుకుంటున్నాం.